ఆయన సమీపం ఉండే దేవుడైనా దూరం నుండి నువ్వు ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తే, నీ పిలుపు నిర్లక్ష్యం చేస్తే, నువ్వు దేవుడి యొక్క పరిశుద్ధతని కాలరాసిస్తూ ఉంటే, దైవ చిత్తానికి నువ్వు ఏమాత్రం విలువ ఇవ్వకుండా జీవిస్తూ ఉంటే దేవుడు ఎందుకు నిన్ను గుర్తిస్తారు? వదిలేరా? ఆయన నిత్యము కోపించరు. నీకు అర్థమైందా? ఆయన నిత్యము కోపించరు. అలా నిత్యము దేవుడు కోపిస్తే ఆ యొక్క మా ప్రాణం అనేది క్షీణించిపోతుంది, మనుషుల ప్రాణం. అందుకే ఆయన చూసి చూడనట్టు వదిలేస్తారు కొన్నిసార్లు. అంత మాత్రం చేత దేవుడు నిన్ను వదిలిస్తారని కాదు, ఉంటుంది తర్వాత ఫైనల్ జడ్జిమెంట్. ఈరోజు నేను ఏం చేసినా నాకు ఏం జరగట్లేదు, నేను ఏం చేసినా నాకు అయిపోతుంది అనుకుంటే అవ్వదు. అర్థమైందా మీకు? అబద్ధ ప్రవక్తల గురించి ప్రత్యేకంగా దేవుడు చెప్తున్నారు. చాలా జాగ్రత్తగా నువ్వు ఏ బలహీనతలో పడిపోయావు, నువ్వు ఎవరినైనా సరే.